Hi friends, welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ గుత్తి వంకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఎలాంటి మసాలాలు కానీ ఉల్లిపాయలు కానీ లేకుండా చాలా ఈజీగా అయిపోయే గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ గుత్తి వంకాయ ఫ్రై రసం అన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను అరకిలోకి ఎక్కువ, ముప్పావు కిలోకి తక్కువ వంకాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ సైజు వంకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయలు కట్ చేసుకున్నాక నల్లబడకుండా ఉండడానికి ఈ ఉప్పు నీళ్ళు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వంకాయల్ని వెనుక ఉన్న తొడిమను దగ్గరగా కట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా కట్ కట్ చేసి పెట్టుకొని దాంట్లో పుచ్చులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అలాగే ఇంకొక వంకాయ కూడా ఒకసారి చూపిస్తానండి. వెనకున్న తొడిమి తీసేసుకొని ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద వంకాయలు అయితే ఆరు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇవి మీడియంగా ఉన్నాయి కాబట్టి నేను నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా అన్నిటికీ పుచ్చులు ఉన్నాయో లేదో తప్పకుండా చూడాలి. ఈ ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న అన్నీ నాలుగు భాగాలుగా ఒకటే సైజులో ఉన్నాయి కాబట్టి ఇలాగే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, వంకాయలన్నీ వేగాలి కాబట్టి. ఇప్పుడు నీళ్ళల్లో ఉన్న వంకాయలన్నీ తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి, నీళ్ళు లేకుండానే. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కాక ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకుంటూ మూత పెట్టుకుంటూ దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ ఉండాలి. మూత లేకుండా వేసుకుంటే చేతులపైన ఆయిల్ చిందుతుంది. అందుకే ఇలా వంకాయలన్నీ వేసుకున్నాక ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా మిగిలిన వంకాయలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తెరిచి ఉండే వంకాయల్ని కొంచెం ఇటుపక్క తిప్పుకోవాలి. చూసారా ఎలా గ్రీన్ షేడ్ వచ్చిందో. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టి ఇంకొంచెంసేపు మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మగ్గించుకుంటూ ఆ వంకాయలను తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలి. అవి మెత్తబడే వరకు మధ్య మధ్యలో మూత తెరిచి అలా తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు చూసారా వంకాయలు ఎలా వేగిపోయినాయో. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లార పెట్టుకోవాలండి. ఇవి చల్లారేలోగా ఆ మిగిలిన ఆయిల్ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా గిన్నెలో తీసేసుకున్నాక ఆ మిగిలిన బాండీ మాత్రం స్టవ్ మీద పెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈలోగా స్టఫ్ చేసుకోవడానికి వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఏడెనిమిది వెల్లుల్లి రేకలు, మూడు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చల్లారిన వంకాయల్లో ఎలా స్టఫింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక వంకాయని తీసుకొని ఇలా విడదీసి ఈ వెల్లుల్లి కారం కొంచెం కొంచెంగా ఆ వంకాయ ముక్కల్లో ఇలా అంతా కలిసేటట్టుగా పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి ఇలా ఓపెన్ చేసుకొని దాంట్లో నాలుగు వైపులా పడేటట్టుగా మనం పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలాగే మొత్తంగా మొత్తం అన్నీ ఇలాగే స్టఫ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలన్నిటికీ స్టఫింగ్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ తీసేసిన బాండి పెట్టుకుని కొంచెం వేడెక్కనివ్వాలి. స్టఫ్ చేసిన వంకాయలన్నీ దాంట్లో వేసుకొని చెదిరిపోకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి, వంకాయలన్నీ ఇలా వేసేసుకున్నాను. ఇది సిమ్లోనే పెట్టి వేయించుకుంటూ ఉండాలి. మిక్సీ జార్లో ఉన్న వెల్లుల్లి కారం ఏదైనా మిగిలి ఉంటే కనుక వంకాయల పైన వేసేసుకొని నెమ్మదిగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, వంకాయలకి గరిటె పెట్టి వేయించకూడదు. ఇలా తిప్పుకుంటూ దాన్ని కొంచెం కొంచెంగా ఎగరేసుకుంటూ వేయించుకుంటే వంకాయలు చెదిరిపోకుండా వస్తాయండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఐదు నిమిషాలైనా సరే మగ్గించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మళ్ళీ దాన్ని అటు ఇటు కలుపుకొని ఒకసారి ఎగరేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ వంకాయలు సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.